స్వతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా, తెలుగు ప్రజలంతా ఒక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ప్రజలు ఎంతో సంతోషాలతో ఉన్నారు. అరవై సంవత్సరాలు పైగా అందరూ కూడా కలిసి అన్నదమ్ములుగా ఎంతో బాగా రాష్ట్ర అభివృద్ధి జరుగుతున్నటువంటి సమయంలో రేపు ఒక కఠినమైనటువంటి నిర్ణయం వస్తుంది అని చెప్పి ఎక్కడ చూసినా వదంతులో అనుకోండి, లేకపోతే ఒక నిర్ణయం జరగబోతుంది అని చెప్తూ ఉండడము చాలా బాధాకరమైనటువంటి అంశము. ఒకవేళ సీమ విభజన అన్న అంశం వచ్చినా కానీ, రాష్ట్ర విభజన అన్నటువంటి అంశం వచ్చినా కానీ, మొట్టమొదటిగా దీనికి బాధ్యత వహించి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రిది. ముఖ్యమంత్రి తన క్యాబినెట్ వెంటనే రాజీనామా చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా నిర్ణయం అటు వచ్చిన పక్షంలో, అలా రాజీనామా చేయని పక్షంలో వాళ్ళు చరిత్రహీనులుగా తెలుగు ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతారు. ఎట్టి పరిస్థితులలో ప్రజల యొక్క మనోభావాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటే మంచిది. కానీ ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా రాష్ట్రాన్ని అధోగతి పాలు చే చేసేదానికి వీళ్ళు సిద్ధపడి ఉన్నారు. ప్రజలపైన ఇంట్రెస్ట్ లేదు. ఎలాగా సంక్షేమ కార్యక్రమాలు సరైనటువంటి రీతిలో అమలు చేయలేకపోతున్నారు. ఎందుకు ఈ రకంగా ప్రజలలో చిచ్చులు పెట్టి రాష్ట్రాన్ని ఇలా అల్లకల్లోలం చేయటానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అన్న దానిపైన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నదీ జలాల విషయాల్లో అన్యాయం అయిపోతాం, అభివృద్ధి అన్ని విషయాలలో ఎక్కడికో వెళ్ళిపోతాం. అన్ని త్యాగాలు చేసుకొని ఈరోజు దాదాపుగా ఏమీ లేకుండా ఉండడానికి చేతులు ముడుచుకొని కూర్చోకూడదు. ప్రతి ఒక్కరు చైతన్యవంతులై కదిలితే వాళ్ళు గుణపాఠం చెప్పే విధంగా కదిలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. దయవు.